అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో నెగటివ్ ఎనర్జీని పోగొట్టుకుని అదృష్టాన్ని ఎలా తెచ్చుకోవాలనే దాన్ని చూపిస్తున్నాను. కా కాకపోతే ఇది రెండు ప్రక్రియలండి. మూడు రోజుల ప్రక్రియ, ఉదయం సాయంకాలం చేయవలసిన ప్రక్రియ. ఉదయం అయితే మీరు salt తో చేయాలి, నున్నుప్పు తీసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా రబ్ చేసుకొని హ్యాండ్స్కి అయితే వాష్ చేసుకోవాలి ఉదయాన్నే. అప్పుడు ఏమనుకోవాలంటే మీరు మాలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోవాలి, మాకున్న దృష్టి దోషాలన్నీ పోవాలి అని ఇలా కడిగేయాలన్నమాట. మంచిగా మీ నెగిటివిటీని అంతా తరిమి కొట్టేయాలని చెప్పుకుంటూ కడిగేయాలి. ఇది ఒక ప్రక్రియ. ఇదైతే మార్నింగ్ చేసుకోవాలి. ఇక నైట్ చేయాల్సింది వచ్చేసి sugar తో అండి. మీరు sugar పౌడర్గా కావాలంటే కూడా తీసుకోవచ్చు, లేదా అలాగే కూడా తీసుకోవచ్చు. దీన్ని కూడా ఇలా రబ్ చేస్తూ ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పుకోవాలంటే అన్నీ మంచిగా చెప్పుకోవాలి. నాకు ఈ ఇల్లు కావాలి, నాకు వెహికల్ కావాలి, లేదా నేను ఈ కళగన్నాను, నా డ్రీమ్స్ ట్రూ కావాలి అని ఇలా మీ కళలు ఏమున్నాయో వాటినైతే చెప్పుకుంటూ పాజిటివ్గా చెప్పుకుంటూ హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా త్రీ డేస్ చేయాలి. కాకపోతే సండే ఈ ప్రక్రియని స్టార్ట్ చేయాలి. ఇది అయిన తర్వాత.